ఒక కానిస్టేబుల్, ఒక ఆర్మీ జవాన్, ఓ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉద్యోగి ఉన్న ఇంట్లో దొంగలు దొంగతనానికి పాల్పడ్డారు. ఒంటిగంటకు ఇంటికి తాళం వేసి వెళ్లి సాయంత్రం వచ్చేసరికి ఇంట్లో దొరికిన వరకు దోచుకుపోయారు. పూర్తి వివరాలు ఈ విధంగా. నిజామాబాద్ ముప్కాల్ మండలంలో ఇందిరమ్మ కాలనీలో ఔసలి లింబాద్రి ఇంట్లో దొంగలు దొంగతనానికి పాల్పడ్డారు. 25 తులాల బంగారం పోయిందని బాధితులు తెలిపారు. అయితే ఇంటి పెద్ద లింబాద్రికి ముగ్గురు కుమారులు, ఒక కుమారుడు కానిస్టేబుల్, ఇంకో కుమారుడు ఆర్మీ జవాన్, మూడో కుమారుడు ఓ ప్రైవేట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో విధులు నిర్వహిస్తున్నట్టు పోలీసులు తెలిపారు. సుమారు మధ్యాహ్నం 1 గంట మధ్యలో ఇంటికి తాళం వేసి పాత ఇంటికి వెళ్లి సాయంత్రం వచ్చేసరికి ఇంటి తాళాలు పగలగొట్టి ఉండడాన్ని చూసి చూసి కంగుతున్న యజమాని పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఘటన స్థలానికి చేరుకుని క్లూస్ టీంతో క్లూస్ సేకరించారు. సంఘటన స్థలానికి ఉమ్మడి మండలాల ఎస్ఐలు మరియు ఏసీపీ బస్వారెడ్డి చేరుకుని విచారణ దర్యాప్తు ముమ్మరం చేపట్టారు.
ఫోటోలు తీసుకో, వీడియోలు కావాలా?
వస్తున్నాయా?
ఇందిరమ్మ కాలనీ.
Okay sir, sir.
అన్న, ఫోన్ సైలెంట్ పెట్టు.
ఉండనా?
Sir, ready sir.
ఈరోజు మధ్యాహ్నం
అది మరి మనకు ఇట్లా సైడ్ మొత్తం సైడ్ అవుతుంది.
ఈరోజు మధ్యాహ్నం గుర్తు తెలియని దొంగలు ఈ గగన్ ఇందిరమ్మ కాలనీలోని గగన్ వాళ్ళ ఇంట్లో తాళం బ్రేక్ చేసి దొంగతనం చేసినట్టు మాకు ఇన్ఫర్మేషన్ రాగానే ఇమ్మీడియట్గా వచ్చినాం.
కొంచెం
ఇక్కడ ఇంటి బయట గేట్కి చిన్న తాళం వేయడం జరిగింది. అదేవిధంగా ఇంటి మెయిన్ డోర్ కూడా తాళం వేస్తే రెండు తాళాలు బ్రేక్ చేసి గుర్తు లేని దొంగలు ఎవరో దొంగలించడం జరిగింది. దీంట్లో <clears throat> మన ఫింగర్ ప్రింట్స్ కానీ, క్లూస్ టీమ్, ఇన్ని రకాల IT party వాళ్ళందరితోటి మేము వచ్చి డిఫరెంట్ యాంగిళ్ళలో ఈ యొక్క సీన్ ఆఫ్ ఎగ్జామ్ చేసి టీంలో కూడా పంపించడం జరిగింది. ఇంకా సెర్చ్ అనేది నడుస్తుంది. ఫింగర్ ప్రింట్స్ టీమ్ వచ్చింది. ఎంత పోయింది అనేది ఇంకా మనకు ప్రాపర్టీ వాళ్ళు ఇంకా డిక్లేర్ చేయలేదు. ఇంకా మీ పత్రికా సోదరుల ద్వారా నేను నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ, ఎస్పెషల్లీ ఆర్మూర్ జిల్లా ప్రజలకు, ఆర్మూర్ తాలూకా ప్రజలకు ఇలాంటి విలువైన వస్తువులను కానీ, ఇంకా బంగారం కానీ, నగదు కానీ దయచేసి బ్యాంకులలో పెట్టుకోవడం అనేది చేయాలి.
ఫోన్ కొంచెం.
అదేవిధంగా ఈ ఇంటి పక్కన, ఇంటి ముందర తాళం వేసి పోతే దొంగలకు ఈజీగా నేను ఇంట్లో లేను అని చెప్పే సిగ్నల్ వాళ్ళకి ఇస్తుంది కాబట్టి అదొకటి. ఈ ఊర్లలో సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఎవరైనా వచ్చిపోయేది కూడా మాకు తెలుస్తుంది. అదేవిధంగా ఈ మధ్యన చాలా విలేజ్లకు మేము చెప్తా ఉన్నాం, సోషల్ మీడియాలో కూడా వేస్తున్నాం. ఎవరైనా కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళ గురించి వాళ్ళను ఆపి, వాళ్ళని మాకు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ఎక్కడోళ్ళు, ఎవరు ఎందుకు వచ్చారనేది. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే పాత ఇనుప సామాన్లను, లేకపోతే సెల్ ఫోన్ రిపేర్ అనో, లేకపోతే ఇంకేదైనా సైకిల్ రిపేర్ అనో, లేకపోతే ఇంకా రకరకాల కారణాలతో చిన్న చిన్న వ్యాపారాల పేరు మీద ఊళ్ళు గల్లీలు తిరిగి, గస్తీలు తిరిగి వాళ్ళు అబ్జర్వేషన్ చేస్తారు. ఇంటి బయట ఏదైనా తాళం ఉందా అనేది అబ్జర్వ్ చేసి నైట్లో కానీ డేలో కానీ దొంగతనాలు చేసే అవకాశం ఉంటుంది. అందువల్ల గ్రామ ప్రజలందరికీ మేము తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా అనుమానించదగిన వ్యక్తులు ఎవరైనా అనుమానాస్పదంగా రోడ్ల మీద, విలేజ్లల్లో, గల్లీలల్లో పాత ఏదైనా బిజినెస్ వ్యాపారం పేరు మీద కానీ వాళ్ళు మిషతోటి గల్లీలు తిరుగుతున్నట్టు దయచేసి వాళ్ళని పట్టుకొని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే ఇమీడియట్గా మేము వాళ్ళని యాంటిసిడెంట్స్ వెరిఫై చేస్తాం. ఈ ఆధునిక సొసైటీలో ఎవరు కూడా వీధి వ్యాపారాలు చేసే వాళ్ళు చాలా అరుదుగా వస్తారు. ఓన్లీ దొంగతనం చేసే వాళ్ళు మాత్రమే ఇలాంటి గస్తీలు తిరిగి అబ్జర్వ్ చేస్తారు. కాబట్టి మీ అందరి ద్వారా నేను ఈ నిజామాబాద్ జిల్లా ప్రజలకు తెలియజేస్తాను. ఎట్లాంటి అనుమానాస్పద వ్యక్తులు వస్తే మాకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇట్లాంటి అఫెన్సులు మనం ప్రివెంట్ చేయగలుగుతాం. దీని గురించి మేము టీం పెట్టినాం. డెఫినెట్గా మేము దొంగలను పట్టుకుంటాం. Thank you.